ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము రండి. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును, నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనబరుచుకుందునని చెప్పెను. ప్రియులారా, ఈ మాటలు యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో చెప్తూ ఉన్నటువంటి మాటలు. ఏమని చెప్తూ ఉన్నాడు అంటే, ప్రియులారా, నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును, నేనును వానిని ప్రేమించుదును. ప్రియులారా, ఆయన శిష్యులైనటువంటి వారు, రక్షించబడి మారు మనసు పొందినటువంటి వారు ఆయనను ప్రేమించాలి అని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. నన్ను ప్రేమించువాడు నా తండ్రిని ప్రేమించ నా తండ్రి వలన ప్రేమింపబడును. నన్ను ప్రేమించువాడు, మనము మరి యేసుక్రీస్తు ప్రభువారిని ప్రేమించాలి అని ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనము దేవునిని ప్రేమించాలా? ఎందుకు ఎందుకు ప్రేమించాలి మనం ఆయనను? ఆయన మన కొరకు తన ప్రాణాన్ని బలిగా అర్పించాడు. ప్రియులారా, దేవునికి మన మీద రెండంతల అధికారం ఉన్నది. ఒకటేమో ఆయన నిన్ను నన్ను సృష్టించాడు. తన స్వరూపములో తన పోలిక చొప్పున ఆయన నిన్ను నన్ను సృష్టించాడు. మన సృష్టికర్త అనగా నా సృష్టికర్త, నీ సృష్టికర్త, నిన్ను నన్ను సృష్టించినవాడు. అది మొదటిదైతే, రెండవదిగా ప్రియులారా, దారి తొలగిపోయినటువంటి పాపంలో పడిపోయినటువంటి మన కొరకు, నా కొరకు, నీ కొరకు ఆయన తన ప్రాణాన్నే బలిగా అర్పించి ఆ పాపము నుండి ఆయన మనలను విడిపించాడు. చూశారా? కాబట్టి ప్రియులారా, మనము మన మీద దేవునికి రెండంతల అధికారం ఉన్నది, రెండంతల అధికారం ఉన్నది. మనము దేవునిని ప్రేమించాలి అని చెప్తున్నాడు. ఎందుకు? మనకంటే ముందుగా ఆయనే మనలను ప్రేమించాడు. అర్థమవుతుందా? ఆయనే ముందు మనలను ప్రేమించాడు, మన కొరకు తన ప్రాణాన్ని బలిగా అర్పించాడు.
మన కొరకు తన యొక్క తనకున్నటువంటి సమస్తాన్ని ఆయన దారగా పోసి ప్రియులారా ఆయన మనలను ప్రేమించాడు. మన కొరకు తన ప్రాణాన్ని బలిగా అర్పించాడు. మన కొరకు ఇంత త్యాగము చేసినటువంటి ఆ ప్రభువును మనము కూడా ప్రేమించాలి. మనము కూడా ప్రేమించాల. సరే, ఎలా ప్రేమించాలి ఆయనను? ప్రియులారా, ఆయనను ఎలా ప్రేమించాలి అంటే ప్రియులారా, మరి ఇక్కడ ఇదే అధ్యాయములో ఇదే అధ్యాయములో పదిహేనో వచనం, పద్నాలుగో అధ్యాయము పదిహేనో వచనం, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు. ప్రియులారా, దేవునిని ప్రేమించటము అంటే ఏమిటి? ప్రభువును ప్రేమించటము అంటే ఏమిటి? ప్రియులారా, మనము ఆయనను ప్రేమిస్తున్నాము అంటే మనము ఆయన ఆజ్ఞలను గైకొంటాము, దేవుని యొక్క మరి కట్టడలను గైకొంటాము, దేవుని యొక్క వాక్య భాగాలను మనము అనుసరించి నడుచుకుంటాము అనుసరించి నడుచుకుంటాము. చూసారా ప్రియులారా, మనము ఈ లోకంలో ఈ లోక సంబంధమైనటువంటి ప్రేమలను మనం చూస్తూ వచ్చినప్పుడు ఒక ఒక యవనస్తుడు ఒక యవనస్తురాలను ప్రేమించాడు అనుకోండి ప్రేమించాడు అనుకోండి ప్రియులారా, ఆ యవనస్తురాలు చెప్పినటువంటి ప్రతి మాట ఆ ఆ యవనస్తుడు మరి తప్పకుండా చేస్తాడు తప్పకుండా చేస్తాడు. ప్రతి మాటను అంగీకరిస్తాడు, ప్రతి మాట ప్రకారం జీవిస్తాడు. ఎందుకు ఎందుకు అంటే ఆ యవనస్తుడు ఆ యవనస్తురాలను ప్రేమిస్తున్నాడు కాబట్టి. ప్రియులారా, అలాగే ఇక్కడ కూడా మనము దేవునిని ప్రేమిస్తున్నాము అంటే ఆయన ఆజ్ఞలను గైకొంటున్నాము అని అర్థం. ఆయన ఆజ్ఞలను గైకొంటున్నాము అంటే ఆయనను ప్రేమిస్తున్నాము అని అర్థం. చాలామంది ప్రియులారా, రక్షింపబడి మారు మనసు పొందినటువంటి వారు, నేను దేవుడంటే నాకు చాలా ఇష్టమండి, ఆయనను నేను ప్రేమిస్తున్నానండి అని చాలా గొప్పగా చెప్తారు. మంచిదే, కానీ వాళ్ళ జీవితం ఎలా ఉంది, వాళ్ళ వాళ్ళ జీవన విధానం ఎలా ఉంది అంటే దేవుని వాక్యానికి వాళ్ళు ఏ మాత్రము కూడా దేవుని వాక్యానికి వాళ్ళు ఏ మాత్రము కూడా ప్రియులారా మరి ఆ వాక్యాన్ని అనుసరించి నడుచుకోరు, ఆ వాక్యానికి విలువివ్వరు విలువివ్వరు. కానీ నేను దేవునిని ప్రేమిస్తున్నాను అని చెప్తారు. ప్రియులారా, అది పెద్ద అబద్ధం. చూసారా, పెద్ద అబద్ధం. మనము దేవునిని ప్రేమిస్తున్నాము అంటే ఆయన ఆజ్ఞలను గైకొంటున్నాము అని అర్థం. ప్రియులారా, మరి ఆయన ఆజ్ఞలను గైకొంటున్నామా? ఆయన యొక్క వాక్య భాగాలను మనము గైకొంటున్నామా? ఆయన వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటూ ఉన్నామా? ప్రియులారా, కేవలము మనము దేవుని యొక్క వాక్యాన్ని చదివేవారముగాను, కేవలము దేవుని వాక్య భాగాన్ని వినేవారముగాను ఉండినట్లయితే మనము దేవునిని ప్రేమించినట్లు కాదు.
ప్రియులారా, మరి దేవునిని ప్రేమించినట్లు ఎట్లా అవుతుందంటే, ఏదైతే చదివామో, ఏదైతే వింటూ వచ్చామో ఆ వాక్య భాగాలను అనుసరించి మనం నడుచుకోవాల. మన జీవితంలో, మన ప్రవర్తనలో ఆయన వాక్యాన్ని మనం చూపించగలగాల. అప్పుడు ఆయనను మనం ప్రేమించినట్లు. అందుకనే యేసు ప్రభు ఏమన్నాడు అంటే, నన్ను ప్రేమించువాడు నా ఆజ్ఞలను గైకొనును, నన్ను ప్రేమించువాడు నా ఆజ్ఞలను గైకొనును. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క ఆజ్ఞలను మనము అనుసరించి నడుచుకోవాలని ఆయన కోరుతున్నాడు. సరే, ఆయనను ప్రేమించుట ద్వారా మనకేమి కలుగుతుందండి? మనకేమి కలుగుతుంది? ఇరవై ఒకటో వచనము మరోసారి చదువుతాను. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును. చూసారా ప్రియులారా, మనము దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటే, అనగా మనము ఆయనను ప్రేమించినట్లయితే తండ్రి అయినటువంటి దేవుడు కూడా మనలను ప్రేమిస్తాడు. అంతేకాదు, తండ్రి అయినటువంటి దేవుడు మాత్రమే కాదు, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయన ప్రేమించేవాడుగా ఉంటున్నాడు. చూసారా, తండ్రి ద్వారా ప్రేమించబడతాం, కుమారుడైన యేసు ప్రభు ద్వారా ప్రేమించబడతాం. ఎప్పుడు అంటే మనము ఆయనను ప్రేమించినప్పుడు, అనగా ఆయన ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకున్నప్పుడు తండ్రి అయినటువంటి దేవుడు కూడా మనలను ప్రేమిస్తాడు. ప్రియులారా, మనం ఈ లోకంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుతాం. ప్రియులారా, లోకములో ఉన్నటువంటి ప్రజలు, అనగా రక్షణ లేనటువంటి వారు, మారు మనసు పొందనటువంటి వారు, వారిని కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు. తండ్రి అయినటువంటి దేవుడు ప్రేమిస్తున్నాడు, యేసు ప్రభువారు కూడా ప్రేమిస్తూ ఉన్నాడు. అయితే ప్రియులారా, మరి రక్షణ లేనటువంటి పాపంలో ఉన్నటువంటి వారిని ప్రేమించేటువంటి ప్రేమ కంటే ఆయనను ప్రేమించి ఆయన ఆజ్ఞలను గైకొనేటువంటి వారి విషయంలో దేవుడు చూపించేటువంటి ప్రేమ ఒక ప్రత్యేకమైనటువంటి ప్రేమ. చూశారా, ఒక ప్రత్యేకమైనటువంటి ప్రేమ. ఎందుకు? ఆయనను మనం ప్రేమిస్తున్నాం కాబట్టి, ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటున్నాము కాబట్టి ప్రియులారా, తండ్రి అయినటువంటి దేవుడు ప్రేమిస్తున్నాడు. తర్వాత ఆయన కుమారుడైనటువంటి యేసు ప్రభువారు కూడా ప్రేమిస్తూ ఉన్నాడు. సరే ప్రియులారా, ఆ విధంగా ప్రేమించుట ద్వారా మనకేమి కలుగుతుంది? మనకేమి కలుగుతుంది అంటే ఇరవై ఒకటో వచనంలో, అదే వచనంలో, వానికి నన్ను కనబరుచుకొందును. ఎవరికి ఎవరికి కనబరుచుకుంటాడు? ఎవరు కనబరుచుకుంటారు అంటే ప్రియులారా, ఎవరైతే ఆయన ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకుంటూ ఉంటారో, ఎవరైతే ఆ దేవునిని ప్రేమిస్తూ ఉంటారో వారికి తనను తాను ప్రత్యక్షపరుచుకుంటాడు, తనను తాను కనబరుచుకుంటాడు. చూశారా ప్రియులారా, ఆయనను ప్రేమించుట ద్వారా ఆయన ప్రత్యక్షతను మనం చూస్తాం.
ఆయనను ప్రేమించుట ద్వారా, ఆయన వాక్య భాగాన్ని అనుసరించి నడుచుకునుట ద్వారా ప్రియులారా ఆయన ప్రత్యక్షతను మనం చూస్తాం. చూసారా? అంతేకాదు, మరి ఇరవై మూడవ వచనంలో కూడా ప్రియులారా ఒక మాట ఉంది. ఇరవై మూడవ వచనంలో కూడా యేసు, ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. ప్రియులారా, ఇక్కడ రెండవదిగా దేవునిని ప్రేమించుట ద్వారా మనకేమి కలుగుతుంది? ఒకటేమో ఆయన తనను తాను ప్రత్యక్షపరుచుకుంటాను అని చెప్పాడు. రెండవదిగా ఆయనను ప్రేమించుట ద్వారా మనకేమి కలుగుతుంది అంటే ప్రియులారా, మరి తండ్రి అయినటువంటి దేవుడు, కుమారుడైనటువంటి ప్రభువు ఆయన మన యొద్దకు వచ్చి మన యొద్ద నివాసము చేస్తాడు. అర్థమవుతుందా? అనగా మనతో పాటు ఆ దేవుడు ఉంటాడు. తండ్రి అయినటువంటి కుమారుడైనటువంటి దేవుడు మనతో పాటు ఉంటాడు. ఎప్పుడు? ఆయనను ప్రేమించుట ద్వారా, ఆయన ఆజ్ఞలను గైకొనుట ద్వారా. చూశారా ప్రియులారా? అంతేకాదు మరి ప్రియులారా, ఇక్కడ పదిహేనో అధ్యాయము పదిహేనో అధ్యాయము తొమ్మిది పది వచనాలు ఉన్నాయి. అది కూడా నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. తండ్రి నన్ను ఎలాగు ప్రేమించెనో నేనును మిమ్మును అలాగు ప్రేమించి తిని. నా ప్రేమ యందు నిలిచి ఉండుడి. నేను నా తండ్రి ఆజ్ఞలను గైకొని ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలను గైకొని నెడల నా ప్రేమ యందు నిలిచి ఉందురు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఏం తెలియచేస్తూ ఉన్నాడు, ఏం చెప్తూ ఉన్నాడంటే తనను తానే ఒక మరి మోడల్గా మనకు చూపిస్తున్నాడు. నేను తండ్రి అయినటువంటి దేవునిని ప్రేమించాను, నా తండ్రిని ప్రేమించాను అనగా ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను అనుసరించి నేను నడుచుకున్నా, అనుసరించి నేను నడుచుకున్నా. కాబట్టి మీరు కూడా మీరు కూడా మీరు కూడా నా ఆజ్ఞలను గైకొన్నట్లయితే నా ప్రేమ యందు మీరు నిలిచి ఉంటారు, నా ప్రేమ యందు మీరు నిలిచి ఉంటారు, నా ప్రేమ మీలో ఉంటుంది అని తెలియచేస్తున్నాడు. ప్రియులారా, ఆయనను ప్రేమించి ఆయన ఆజ్ఞలను గైకొనుట ద్వారా మనకేమి కలుగుతుందో మూడు విషయాలు మనం చూస్తూ వచ్చాం. ఒకటి, దేవుడు తనను తాను ప్రత్యక్షపరుచుకుంటాడంట. రెండవది, తండ్రి అయినటువంటి దేవుడు, కుమారుడైనటువంటి దేవుడు మన యొద్దకు వచ్చి నివాసము చేస్తాడంట. మూడవదిగా మరి దేవుని యొక్క ప్రేమలో నిలిచి ఉండేటట్లుగా ఆయన చేస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు ఆయనను ప్రేమించాలని ఆయన కోరుతున్నాడు. ఆయనను ప్రేమించటం అంటే ఆయన ఆజ్ఞలను గైకొనటం, ఆయన మాట వినటం, దేవుని యొక్క వాక్యమును అనుసరించి నడుచుకోవటం, అదే దేవునిని ప్రేమించటం. కాబట్టి అలాగూ ఆయనను ప్రేమించినట్లుగా, ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్నట్లుగా ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి యేసు ప్రభువా, మీకే వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా నాయన, మరి మేము ఎల్లప్పుడూ కూడా మిమ్మను ప్రేమించగలుగునట్లుగా మాకు సహాయం చేయండి. అయ్యా, మీ ఆజ్ఞలను కట్టడలను అనుసరించి మేము నడుచుకోవాలా, అది మీరు కోరుతున్నారు. కాబట్టి అలాగ నడుచుకొని నాయన మరి మా ప్రేమ క్రియారూపకంలో ఉన్నట్లయితే, మీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్నట్లయితే ప్రభువా మీరు మాకు ప్రత్యక్షమవుతారని, మీరు ప్రత్యక్షపరుచుకుంటారని ప్రభువా మీరు వాక్య భాగంలో తెలియచేస్తున్నారు. అంతేకాదు నాయన, మరి మిమ్మల్ని ప్రేమించడం ద్వారా మీరు నాయన మా యొద్దకొచ్చి నివాసము చేస్తారని, తండ్రి అయిన దేవుడు కుమారుడైనటువంటి దేవుడు మా యొద్ద నివాసం చేస్తారని నాయన తెలియచేస్తూ ఉన్నారు. అలాగే ప్రభువా మరి నాయన మీ ప్రేమ యందు మేము నిలిచి ఉంటామంట. మిమ్మల్ని ప్రేమించడం ద్వారా అలాగ మాకు సహాయం చేయండి ప్రభువా. మా అనుదిన జీవితంలో ప్రభువా ఎల్లప్పుడూ మిమ్మల్ని ప్రేమించి మీ ఆజ్ఞలను గైకొనటానికి సహాయం చేయండి. దేవా, నా ప్రార్థన ఆలకించు నాయన, నా మనవి ఆలకించండి. అంతేకాదు ప్రభువా జ్ఞాపకం చేసుకోయా, మరి నాయన ప్రార్థన సహాయం కోరినటువంటి బిడ్డలున్నారు. అయా, రక్షణ లేని వారికి రక్షణ కలుగచేయండి, మారు మనసు పాపక్షమాపణ అనుగ్రహించండి దేవ. అంతేకాదు నాయన, మరి ప్రభువా ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారిని సంపూర్ణంగా మీరు తాకండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభువా. ఎవరైతే చదువుతూ ఉన్నారో, చదువులో ఉన్నారో వారి అక్కరలు అవసరతలన్నిటిని మీరు తీర్చండి ప్రభువా. ఈ విధంగా తండ్రి మరి అనారోగ్యంతో ఉన్నారో వారిని సంపూర్ణంగా మీరే తాకి స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి. ఆ విధంగా వారిని నాయన సంపూర్ణంగా మీ తాకుదల క్రిందకు, మీ భద్రత కిందకు నాయన మేము తీసుకొస్తున్నాం. కనికరించి దయ చూపించండి ప్రభువా, సహాయం చేసి మహిమ పొందండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ దినమంతటి కొరకు మమ్మలను సిద్ధపరచండి. మా చుట్టూ మీ కంచె కాపుదల భద్రత ఉంచండి, మీ రక్తమును ప్రోక్షించండి ప్రభువా. సహాయం చేసి మహిమ పొందమని యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.